Welcome to Manam T V. Moinabad police station పరిధిలోనే ఒక ఫామ్ హౌస్లో, ప్రైవేట్ ఫామ్ హౌస్లోనే అయితే ముజ్రా పార్టీ సంబంధించిన ఒక ముఠా అయితే బయటపడ్డట్టు కూడా తెలుస్తూ ఉంది. అసలు ముజ్రా పార్టీ అంటే ఏంటి? సెమీ న్యూ డ్యాన్స్తోనైతే అక్కడైతే చాలా సౌండ్తోనైతే మద్యం సేవిస్తూ పన్నెండు మంది అబ్బాయిలు, నలుగురు అమ్మాయిలు, ఆ నలుగురు అమ్మాయిలు కూడా ఢిల్లీకి సంబంధించిన వాళ్ళనైతే తీసుకొని ఫామ్ హౌస్ తీసుకొని రావడం, ఏదైతే రేవ్ పార్టీ తరహానైతే ముజ్రా పార్టీ అయితే జరుగుతుందనే సమాచారంతో అయితే అక్కడైతే మొయినాబాద్ పోలీసులు అయితే వెళ్ళారు. మెరుపు దాడి అయితే చేశారని కూడా తెలుస్తూ ఉంది. అక్కడ దాదాపుగా యువకులు పదిహేను మంది అయితే మనకైతే పట్టుబడ్డట్టు కూడా తెలుస్తూ ఉంది. వాళ్ళు ఏమన్నా డ్రగ్స్ తీసుకున్నారా అనే విచారణ కూడా కోణంలో అయితే విచారణ చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళు ఎందుకలా చేస్తూ ఉన్నారు? అసలు వజ్రా పార్టీ అంటే ముజ్రా పార్టీ అంటే ఏంటి అనే విషయాలు కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఏదైతే గతంలో రాజుల కాలంలో చూసుకున్నట్లయితే నర్తకిలు ఏ విధంగా డ్యాన్స్ చేస్తారో అదే విధంగా వీళ్ళు కూడా సెమీ న్యూ డ్యాన్స్ కూడా వేస్తూ ఉన్నారు. మరి వీళ్ళు వితౌట్ డ్రెస్ ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో వాళ్ళు మొత్తం నగ్నంగా ఉండి వేసే డ్యాన్స్గా సెమీ న్యూ డ్యాన్స్లో అయితే తెలుస్తూ ఉంది. ఈ ముజ్రా పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు కూడా పక్క పక్కడ్బందీగా పన్నెండు మంది యువకులు, ఆ పన్నెండు మందిలో యువకులకి ఒకరికి సంబంధించిన ఫామ్ హౌస్లో అయితే ఢిల్లీకి సంబంధించిన నలుగురు అమ్మాయిలను తీసుకొని వచ్చేసి అక్కడ మద్యాలు సేవిస్తూ సౌండ్స్ కూడా భారీ ఎత్తున పెట్టేసుకొని రేవు పార్టీ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ ముజ్రా పార్టీ కూడా జరుగుతుందని సమాచారం అందుకున్న మొయినాబాద్ పోలీసులు అక్కడికి సమాచారంతో వెళ్ళారు. అక్కడ దాడి కూడా చేసినట్టు తెలుస్తా ఉంది. అక్కడ దాదాపుగా పదిహేను మంది అయితే దొరికారు. వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నారా అనే కోణంలో అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళ రక్తాలు కూడా ఏవైతే ఉంటాయో పరీక్ష కోసం అయితే పంపించడం అయితే బ్లడ్ శాంపిల్స్ అయితే పంపించడం అయితే జరుగుతూ ఉంది. మొత్తానికైతే ఇవైతే రేవు పార్టీ కలకలం లేపిందో అదే విధంగా తెలంగాణలో మొయినాబాద్లో కూడా చూసుకున్నట్లయితే ముజ్రా పార్టీ కూడా బయటకు వస్తూ ఉంది. దాదాపుగా పదిహేను మంది యువకులు అయితే దాంట్లో ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. మరి దీని మీద మొత్తం సమాచారం అసలు ఏంటి అనేది కూడా మనము ఏమైతే ఉంది, అక్కడ ఏం జరిగిందని చూస్తే మొత్తానికి ఇక్కడ అక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో ఈ మ్యూజిక్ కానీ లేకుంటే ఇక్కడ ఆ సౌండ్ కానీ వాళ్ళు పెట్టుకున్న సౌండ్ కానీ అక్కడ ఉన్న ఫామ్ హౌస్ దగ్గరలో ఉన్న స్థానికులు అయితే పోలీసులు అయితే కాల్ చేశారు. మరి వాళ్ళు రేవు పార్టీ అనే ముందుగా అనుకున్నప్పటికీ కూడా అక్కడికి పోయినసరికి రేవు పార్టీ తరహానైతే ముజ్రా పార్టీ అయితే ఏర్పాటు చేసుకున్నట్టు కూడా మనకైతే తెలుస్తూ ఉంది. దాదాపుగా ఢిల్లీ నుండి వచ్చిన అమ్మాయిలని నలుగురిని అయితే సిగరెట్లతో కూడా కాలుస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అంటే వాళ్ళ బాడీ మీద కూడా అలాంటి ముద్రలు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఈ రే రేవు పార్టీ ఏ విధంగా ఉంటుందో ముజ్రా పార్టీ కూడా అదే విధంగా జరుగుతూ ఉంది. ఇది చట్ట విరుద్ధంగా కూడా జరుగుతూ ఉంది. వాళ్ళ యొక్క బ్లడ్ శాంపిలింగ్లో కూడా డ్రగ్స్ ఉన్నట్లయితే తెలిసినట్లయితే వాళ్ళకు కూడా భారీ ఏదైతే జరిమానా కావచ్చు, శిక్ష కావచ్చు, చట్టపరమైన చర్యలు కూడా పోలీసు వాళ్ళు తీసుకోవడానికి అయితే రెడీగా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. రేవు పార్టీ తరహానైతే ముజ్రా పార్టీ అయితే అక్కడైతే జరుగుతుందని కూడా పోలీసులు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే పదిహేను మంది అయితే యువకులను అయితే అరెస్ట్ చేసేసి వాళ్ళ బ్లడ్ శాంపిల్ అయితే పంపించడం అయితే జరిగింది. మరి మొయినాబాద్లో ఫామ్ హౌస్ అంటే ఫామ్ హౌస్ చాలా మంది ఎంజాయ్ చేయడానికి వెళ్తూ ఉంటారు ఫామ్ హౌస్లో. కానీ ఇలాంటి అయితే మనం రేర్గా చూస్తాము. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ కానీ ఒకవైపు ఆంధ్ర కానీ డ్రగ్స్ మీద అయితే ఒక ఉక్కుపాదమే మోపుతుందని కూడా చెప్పుకోవచ్చు. డ్రగ్స్ రహిత రాష్ట్రాలుగా తీర్చిదిద్దుతామని కూడా రేవంత్ రెడ్డి కావచ్చు, అటు సీఎం ఏపీ సీఎం ఉన్న చంద్రబాబు కావచ్చు, వీళ్ళిద్దరు కూడా ఈ డ్రగ్స్ మీద నిర్మూలన కోసము మన ఇద్దరం కలిసి పనిచేయాల్సిన బాధ్యత ఉందని కూడా మనకైతే తెలుస్తూ ఉన్నట్టు కూడా వాళ్ళిద్దరైతే మాట్లాడుకోవడం కూడా మొన్న మీట్ అయినప్పుడు కూడా మాట్లాడుకున్న సందర్భాలు చూసాం. ఇలాంటి తరుణంలో ఇలాంటి పార్టీలు అనేది బయటకు వస్తూ ఉన్నాయి. ఇంకా ఏదైతే డ్రగ్స్ అనేటివి కూడా ఇప్పుడైతే మళ్ళీ కొన్ని మంది వాళ్ళ దాంట్లో తేలినట్లయితే వాళ్ళకి భారీ శిక్ష కూడా ఉండబోతుందని కూడా తెలుస్తూ ఉంది. ఇదైతే ముజ్జా పార్టీకి సంబంధించింది ఏదైతే ఉందో ఆ ముజ్జా పార్టీలో దొరికిన వ్యక్తులకైతే మరి ఢిల్లీకి సంబంధించిన వ్యక్తులు మరి వాళ్ళ అమ్మాయిలు ఏ విధంగా తీసుకొని వచ్చారు, ఢిల్లీ నుండి ఎందుకు తీసుకొని వచ్చారు, ఈ సెమీ న్యూ డ్యాన్స్ ఏ విధంగా ఉంటారో అది అందరికి వచ్చే డ్యాన్స్ కాదు, అది కొంతమంది ఏదైతే నేర్చుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో పర్ఫెక్ట్ నేర్చుకున్న వాళ్ళతోనే చేపించే డ్యాన్స్ కాబట్టి అర్ధనగ్నంగా ఉండి వాళ్ళు చెలికత్తెల్లాగా డ్యాన్స్ చేస్తూ ఉంటే వీళ్ళైతే మద్యం సేవిస్తూ ఉండి దాన్ని అయితే చూస్తున్న విజువల్స్ కూడా మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికైతే అది సెమీ న్యూ డ్యాన్స్ ఏదైతే ఉందో ఆ పట్టు పట్టుబడ్డ ముఠాకైతే భారీ శిక్ష పడబోతా ఉంది.